Hi everyone, నేను మీ Vedika. Please subscribe to Volga News. Don't forget.
Political కక్షలు ఎలా ఉంటాయి అంటే వాటిని ఎవరూ వర్ణించలేరు. వీటికి ఆద్యులు ఎవరు అంటే ఏమో తరతరాలుగా అలా వస్తూ ఉన్నాయి. అయితే వీటిని చంద్రబాబు సైలెంట్ గా పెంచి పోషిస్తున్నారు. ఇక సోషల్ మీడియా పెరిగిన సందర్భంలో విచ్చలవిడిగా పోస్టులు పెట్టించి ప్రతిపక్ష పార్టీ మీద దుమ్మెత్తి పోయించడం అలవాటైపోయింది. టీడీపీ జనసేన అధికారంలో ఉన్నారు అంటే చాలు ప్రజలు ప్రశాంతంగా నిద్రపోయే ఛాన్స్ కూడా ఉండదు. ఎందుకంటే ఎంతసేపు ఎవరి మీద కక్ష సాధిద్దామా, ఎవరిని ఏసేద్దామా అనే చూస్తూ ఉంటారు. వాళ్ళ దారికి ఎవరు అడ్డు వచ్చినా వాళ్ళ మీద కక్షా రాజకీయాలు చేస్తారు. ఆ టాక్ దశాబ్దాలుగా కూడా ఉంది. ఇక ఇప్పుడు కూడా అదే పరిస్థితి కనిపిస్తోంది. జగన్ అంటే చాలు చంద్రబాబు అంతెత్తున లేస్తాడు, జగన్ ని లేకుండా చేయడానికి ఎంతకైనా తెగిస్తాడు అన్న రేంజ్ లో ఉంటుంది అతని వ్యవహారం. ఇప్పుడు బాబుకు తోడు పవన్ కళ్యాణ్, నారా లోకేష్ అండ్ టీం వీళ్ళంతా కలిసి వైసీపీ మీద కక్షపూరిత రాజకీయాలు చేయడమే కాదు, వెంటాడి వేటాడి వేధిస్తున్నారు. దాంతో వైసీపీ శ్రేణులంతా భయపడుతున్నారు. ఇది ఇక్కడితో ఆగట్లేదు. సోషల్ మీడియాలో పోస్టులు మరీ దారుణంగా పెడుతున్నారు. జగన్ సతీమణి భారతి మీద, తల్లి విజయమ్మ మీద, అలాగే జగన్ కూతుళ్ల మీద కూడా ఇష్టారాజ్యంగా కూటమి శ్రేణులు ట్రోలింగ్స్ కి పాల్పడుతున్నారు. ఒకప్పుడు టీడీపీ వాళ్ల మీద వైసీపీ వాళ్ళు ఇలానే ట్రోలింగ్స్ చేశారని, ఇప్పుడు మేం చేస్తే తప్పేంటని ఎదురు ప్రశ్నిస్తున్నారు. కానీ ఇప్పుడు జగన్ అంతా చూస్తూ కొంచెం సైలెంట్ గా ఉన్నారు. తమ పార్టీ వాళ్ళు ఇబ్బందులు పడుతున్నా గ్రౌండ్ లెవెల్ నుంచి సెట్ చేయడానికి జగన్ ప్లాన్ చేస్తూ ఆ క్రమంలో జరిగేది చూస్తూ ఉన్నారు. ఇక ఇప్పుడు టీడీపీ జనసేన దారుణాతి దారుణంగా పేట్రేగిపోతున్నారు. ఇక పోలీసులు కూడా అదే విధంగా ప్రవర్తిస్తున్నారు. ఇప్పుడు జగన్ సైలెంట్ గా ఉన్నాడు అని వీళ్ళంతా ఇలా చేయడం బానే ఉంది. కానీ ఇక్కడ చంద్రబాబు వయసు అయిపోతోంది. జగన్ వయసు ఇంకా చాలా ఉంది. టీడీపీ అనేది శాశ్వతంగా ఉండిపోయే పార్టీ కాదు. మరో 5 ఏళ్లకు మళ్లీ ఎన్నికలు జరుగుతాయి. లేదంటే త్వరలోనే జమిలి ఎన్నికలు కూడా జరగబోతున్నాయి. ఏ ఎన్నికలు వచ్చినా జగన్ ఈసారి తన ప్రతాపం చూపిస్తాడు అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే ఇంతకు ఇంత అని కక్ష తీర్చుకుంటాడు అనే భయం కూడా అటు టీడీపీ ఇటు జనసేన శ్రేణుల్లో ఉంది. కాబట్టి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని ఈ హత్యా రాజకీయాలకు ఫుల్ స్టాప్ పెడితే ఇబ్బంది ఉండదు. కాదని ఇంకా ఎక్కువ చేస్తే మాత్రం తర్వాత టీడీపీ జనసేన వాళ్ళు కూడా ఇలాంటివే ఫేస్ చేసే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ప్రతి 5 ఏళ్లకోసారి ప్రభుత్వం మారుతుంది. కాబట్టి ప్రభుత్వం మారి జగన్ ప్రభుత్వం వస్తే మాత్రం తన టీం మొత్తానికి పర్మిషన్స్ ఇచ్చేసి మీ ఇష్టం వచ్చింది చేసుకోండి అన్నా కూడా ఆశ్చర్యపోనవసరం లేదు. కాబట్టి ఏ పని చేసినా చేస్తున్నా కూడా ఎదురుగా వచ్చే సమస్యల్ని కూడా దృష్టిలో పెట్టుకుంటే కొంతలో కొంత బయటపడే అవకాశం ఉంటుంది. లేదంటే మాత్రం వాళ్ళ blue book alias good book లో పేరు నోట్ చేసుకుంటాడు Jagan. Please watch and subscribe for more updates Volga News.